నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. ఈరోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారని చెప్పాలి. అంటే సమాజంలో వారిని ఒక చిన్న చూపు చూస్తారు, కానీ ఎన్నో అవమానాలు అవరోధాలు ఎదుర్కొన్నప్పటికీ తనదైన శైలిలో ఒక విజయం సాధించిన ఒక అద్భుతమైన వ్యక్తి మనతో ఉన్నారు. దాదాపు 30-40 మంది పార్టిసిపేట్ చేసిన మిస్ ఇండియా కాంపిటీషన్లో విన్నర్గా గెలిచారు. ఆవిడే ఎవరో కాదు, శశి గారు. నిజంగా she a transgender, Ardhanarishvara స్వరూపం అని చెప్పాలి. మోహిని రూపంలో ఒక విష్ణుమూర్తి వచ్చి ఎంత అద్భుతమైన పాత్ర పోషించారో అంత అద్భుతంగా ఉన్నారు ఆవిడ. అర్ధనారీశ్వర స్వరూపము శశి గారు, transgender. అసలు చూడడానికైతే అస్సలు అలా అనిపించట్లేదు. ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ మరి ఆవిడతోనే. నమస్తే శశి గారు.
నమస్తే.
హలో అండి, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. Heartly congratulations BRK తరపున, and very happy to see you.
Thank you so much. Thank you so much.
And రియల్గా చెప్పాలంటే చాలామంది ఈవెన్ ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు బయటకు రావడమే భయపడుతున్న ఈ ఇదిలో అంటే చాలా సందర్భాల్లో మీదైన శైలిని ఇక్కడ మీరు చాటుకున్నారని చెప్పాలి.
<chuckles>
సో అంటే ఎలా సాధ్యమైంది? అంటే ఒక మిస్ ఇండియా కాంపిటీషన్కి వెళ్ళడము అంత ఈజీ కాదు, ఈవెన్ కామన్ వాళ్ళకు కూడా.
హ్మ్. హ్మ్.
మీకు ఎలా సాధ్యమైంది, అసలు ఎలా సాధించారు ఇంత విజయం?
సో, నాకు ఈ మిస్ ఇండియా ఆపర్చునిటీ ఎలా వచ్చిందంటే, మా మెంటర్ ఒకళ్ళున్నారు. కమ్యూనిటీలోని ఇంటర్నేషనల్ మోడల్ తను. సో, అంజూష్ మేడం. అంజూష్ మేడం నాకు నేను ఒకసారి మేడం ఇంటికెళ్ళేటప్పుడు నేను చెప్పాను, ఇలా నేను ఇండస్ట్రీలో 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా. సో, నాకు ఈ టాలీవుడ్‌లో కొంచెం కష్టంగా ఉంది. ఇప్పటికి ఛాన్సెస్ ఏం వస్తలేదు. ఒకసారి మోడలింగ్ రంగంగా కూడా ఒకసారి చూస్తే ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటే చెప్పండి అని చెప్పాను. సో, మేడం నాకు 1 month 1 or 2 months తర్వాత నాకు కాల్ చేసి, ఇలా ఇలా మోడలింగ్ ఉంది ఇంటర్నేషనల్. సో, బ్యూటీ పేజెంట్ మంచి ఆపర్చునిటీ, వద్దు వదులుకోకుండా వెళ్ళు, పార్టిసిపేట్ చేయని చెప్పారు. సో, వెళ్ళి మంచిగా పార్టిసిపేట్ చేశాను. మా మెంటర్ మా మేడం కూడా నాతో పాటు వచ్చి మంచి సపోర్ట్ ఇచ్చి, మంచిగా బ్యాక్ సపోర్ట్‌గా ఇచ్చి నన్ను విన్ చేపిచ్చారు మొత్తానికి. <chuckles>
ఓకే, సో అలాంటి సపోర్ట్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అయితే ఇలా వెళ్ళగానే ఇలా వెంటనే మీకు అవకాశాలు వచ్చేసాయా? ఏమైనా అవరోధాలు ఎదుర్కొన్నారా?
లేదు. ఇక్కడ కొంచెం ఈ మూవీస్, సీరియల్స్ అంటే కొంచెం ప్రాబ్లమ్స్ అంటే కొంచెం కష్టపడుతున్నా కానీ ఛాన్సెస్ కోసం. సో, ఒక trans అయిపోవడం వల్ల నాకు ఎవరు ఆపర్చునిటీ ఇస్తలేదేమో అని నా ఇన్నర్ ఫీలింగ్. సో, ఒక అమ్మాయిని, ఒక అబ్బాయిని బానే తీసుకుంటున్నారు. ఒక trans దగ్గరికొచ్చేసరికి మాత్రం ఆపర్చునిటీ ఇవ్వడానికి థింక్ చేస్తున్నారు. సో, ఎందుకలా చేస్తున్నారో నాకైతే తెలీదు. సో, చాలా ఇబ్బందిగా ఉంది. నేను 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను కదా! కొంచెం కష్టంగా ఉంది.
ఎనీవేస్ ఎలా అనిపించింది మెడల్ వచ్చిన తర్వాత మీకు?
సో, నేను మిస్ ఇండియా బ్యూటీ పేజెంట్ అయిన తర్వాత I am proud of myself. నేను 4 ఇయర్స్ కష్టం నాకు ఆ స్టేజ్ మీద కనిపించిందని నేను చెప్పుకుంటా.
ఓకే
ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో, ఒకదాని కాకపోతే ఒకదాన్నే సక్సెస్ కొట్టానన్న హ్యాపీనెస్ చాలా ప్రౌడ్‌గా ఉంది.
ఓకే శశి గారు, మీకు ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
<chuckles> నాకు చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీ సపోర్ట్ లేదు. ఫ్రెండ్స్ సపోర్ట్ లేదు. రిలేటివ్స్ ఎవరి సపోర్ట్ నాకు లేదు ఫస్టు.
ఓ,
సో, ఎవరి సపోర్ట్ లేకుండానే నేను ఒక్కదాన్ని విలేజ్ నుంచి ఇక్కడ హైదరాబాద్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్, చాలా అవమానాలు పడి.
అసలు ఎంత ఇన్స్పిరేషన్ మీరు. అబ్బా, అంటే నిజంగా బాధపడకండి. నిజంగా అంటే మామూలుగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మామూలుగా మనం ఈ సభ్య సమాజంలో బ్రతకాలంటే నార్మల్గా కూడా కష్టం, ఇంక ఎన్నో అవమానాలు. కానీ ఈరోజు మీరు బాధపడవలసిన విషయం కాదు, మీరు గర్వంగా ఫీల్ అవ్వాల్సిన రోజు ఇది.
హ్మ్.
ఎందుకంటే మీరంతే, ఈ తరం ప్రతి ఒక్కరికి మీరు ఒక ఇన్స్పిరేషన్ ఇప్పుడు, ప్రతి ఒక్కరికి.
హ్మ్.
అండ్ ట్రాన్స్జెండర్స్ లోపల లోపల ఎంతో బాధపడుతూ కుమిలిపోతూ ఉన్న వాళ్ళకి మీరు ఒక మోటివేషన్.
యాహ్!
అయ్యో ఏంటి మా Life అనుకున్న వాళ్ళకి మీరు ఒక ఇది. సో మీరు చాలా హ్యాపీగా ఉండాలి ఇప్పుడు, మీరు అస్సలు బాధపడకూడదు. ఓకే,
అంటే చిన్నప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ, మమ్మీ, డ్యాడీ నా నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ వచ్చాను కదా!
ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి
సో, అది
మమ్మీ డాడీ అంటే అసలు ఏమాత్రం సపోర్ట్ చేసేవారు కాదా?
మమ్మీ, డ్యాడీ ఫస్ట్ సపోర్ట్ లేదు. ఫ్యామిలీ సపోర్ట్ లేదు. సో, మమ్మీ, డ్యాడీని విలేజ్ కదా! మాది ఒక విజయనగరం, ఆంధ్రప్రదేశ్.
విజయనగరమా ఇక్కడ? ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ విజయనగరం.
ఓకే.
విజయనగరంలో ఒక రఘుమండ అనే గ్రామం మాది. రఘుమండ అనే గ్రామంలో ఇంకా ఆ విలేజ్ అంటే ఎట్టా ఉంటది? సో, కించపరుస్తారు కదా!
అవును.
తక్కువ చేసి మాట్లాడతారు. ఏ వీడు ఇట్టంట, వాడు అట్టంట. సో, నా నుంచి మా మమ్మీ, డ్యాడీ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశారు. సో, ఫేస్ చేసి ఇంకా నేను ఆ ప్రాబ్లమ్‌ని తీసుకోలేక ఇంకా హైదరాబాద్ వచ్చేసాను.
మమ్మీ డాడీ బాధపడుతున్నారని మీరే వచ్చేసారు.
ఆ! వాళ్ళే
కొన్ని ప్రశ్నలు అడగచ్చా? మీకేం అభ్యంతరం లేకపోతే?
నో ప్రాబ్లమ్.
అంటే యూజువల్లీ అంటే పుట్టినప్పటి నుంచి మనకు ఒక ఏజ్ వచ్చే వరకు కూడా అది మీకు తెలీదు.
హ్మ్. యాహ్!
అసలు ఎలాంటి మార్పులు మీరు చూసారు? ఎప్పుడు మీకు అర్థమైంది?
నాకు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్‌లో నా చేంజెస్ నాకు కనిపించాయి. నేనొక అమ్మాయిని, అబ్బాయిని కాదు. సో, నేనొక అమ్మాయిలా ఉన్నాను. సో, బయటికి చూడడానికి అబ్బాయిలా ఉన్నాను. సో, అలా ఎలా అయినా నేను అమ్మాయిగా మారాలి. సో, నేను అబ్బాయిలతో తిరిగేదాన్ని కాదు. అబ్బాయిలతో బయటికి వెళ్ళేదాన్ని కాదు. ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి నా ఫ్రెండ్స్ అమ్మాయిలు.
అమ్మాయిలా? మరి అమ్మాయిలు యాక్సెప్ట్ చేసేవారా?
అమ్మాయిలు యాక్సెప్ట్. చిన్నప్పటి నుంచి బుడ్డి ఫ్రెండ్స్ అంగన్వాడీ నుంచి. సో, అమ్మాయిలతోనే ఉండేదాన్ని. సో, అలా లైఫ్‌ని లీడ్ చేసుకుంటూ ఇంటర్ కంప్లీట్ వరకు వచ్చేసా.
అట్లా అమ్మాయిల ఫ్రెండ్స్ బాగున్నారు చిన్నప్పటి నుంచి కూడా.
అమ్మాయి ఫ్రెండ్స్ బావున్నారు. సో, ఇంటర్‌లో డ్రెస్సింగు అమ్మాయిల డ్రెస్సెసే వేసుకోవాలి, సారీస్ కట్టుకోవాలని ఉంది.
డ్రెస్సింగ్ ఎలా వేసుకోవాలనిపించేది?
సో, నేను చేశాను ఎయిత్ క్లాస్‌లో అలా మా అక్క సారీస్, మా అమ్మవి, సో, మేనత్త వాళ్ళవి, సో, మా మేనత్త ఫ్రాక్స్ ఏసుకోవడం, మేకప్ ఏసుకోవడం. సో, ఇటా ఎయిత్ క్లాస్‌లో చేశాను. <chuckles> సో, దానివల్ల కూడా నేను చాలా ఎఫెక్ట్ తినేసాను. మా మమ్మీ ఫుల్ కొట్టేశారు.